మమ్మీ, ఏం చేస్తున్నావే?
కనిపిస్తలేవారా? కళ్ళు కనబడతలేవా? చీపురు గట్ట చేతిలో పట్టుకొనే ఉన్నా, వాకిలు ఊడుస్తున్నా. ఇంకేం చేస్తా? ఇంకెవరైనా చేస్తారా? నేనే కదా చేసుకోవాలి.
వామ్మో, ఇదేంది పొద్దుగా లేచి ఇంత కోపంగా ఉంది మా మమ్మీ? ఏమైంది మమ్మీ, అట్లా కోపంగా ఉన్నావు?
ఏమైతది నాకు రోగం? మంచిగానే ఉన్నా, ఎద్దోలున్నా, నాకేమైంది?
అయ్యవ్వా, పొద్దుగా లేచి ఏంది నీ నోట్లో నోరు పెట్టుడే తప్పైంది.
ఎవడ్రా నీకు చెప్పింది నా నోట్ల నోరు పెట్టమని? ఆ పొయ్యి నీ పెండ్లాం నోట్ల నోరు పెట్టుపో, నాకేం అవసరము? నీ నోట్ల నోరు పెట్టుడు అవసరం లేదు, నువ్వు నా నోట్ల అవసరం లేదు. ఇక నీకు తల్లిగానే వడదాయే కండ్లకు. పెండ్లామేమో బెల్లమాయే, తల్లేమో అల్లమాయే. పో, నీ పెండ్లాం నోట్ల నువ్వు నోరు పెట్టుపో.
ఏమైంది, మళ్ళా సురువు చేసినావు లొల్లి?
చూడయ్యా మరి, పొద్దుగా లేచి వచ్చి ఏం చేస్తున్నావు మమ్మీ అని అడుగుతున్నాడు.